Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను chicken fry చేస్తున్నాను. సింపుల్గా అన్ని ఇందులోనే మనం అన్నీ కలుపుకుందాము. మనకు తొందరగా కూడా మనకు అన్నీ ఒకటి ఒకటి స్టెప్ బై స్టెప్ చేస్తాం కదా, ఇందులో అన్నీ కలిపేసుకొని చేసుకుందాము. ఇది కేజీ chicken అండి. మంచిగా కడిగాను, మంచిగా సాల్ట్ వాటర్లో కూడా కొద్దిసేపు నానబెట్టాను, మంచిగా మళ్ళీ కడిగాను. ఇందులో వేసేసుకుందాము. మొత్తము కడిగినాం కదా, మొత్తం వేసేసుకుందాము. చేయి పెట్టకుండానే చేస్తున్నాను ఇలా. మనకు ఈజీగా కూడా అవుతుంది. ఇందులో మనం ఆయిల్ కూడా వేస్తున్నాను. మనకు కొంచెం ఉంది ఆయిల్. మనకు ఇంత చెంచాడు అన్నట్టు పోసాను నేను, అందరితో పోసాను కాబట్టి మీకు అర్థమవుతుందని. ఇష్టం ఉంటే నూనె ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. నేను గరిటెడంతా వేసాను. ఇందులో మనము పసుపు కూడా వేసుకుందాము. ఇలా సింపుల్గా అయిపోతుంది అన్నమాట. పసుపు కూడా వేసాను. ఇది చికెన్ మసాలా కూడా ఇందులోనే వేస్తున్నాను. మొత్తం కలిపేసుకుందాం ఇక. తర్వాత అంతా వేసినాక మనము చెంచాతో కలిపేసుకుందాము. కరివేపాకు కూడా వేస్తున్నాను. కొన్ని పచ్చిమిర్చి, ఒక 2 ఆనియన్, చిన్న 2 ఆనియన్ వేసాను. కొరియాండర్ కూడా వేస్తున్నాను. కొంచెం అంతా ఉంచుకుందాము, తర్వాత ఇలా పైన వేసుకుందాం. అది కారం కూడా వేసుకుందాము. కారం ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళు వేసుకోండి. నేను మాత్రం మంచిగా తింటాము, మరి సప్పగా ఉన్నా బాగుండదు. దీంతో 5 చెంచాలు వేసాను. సాల్ట్ కూడా వేసుకుందాము. చూసుకొని వేసుకోండి సాల్ట్. నేను తక్కువనే తింటాను, చాలు. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేస్తున్నాను. అల్లం వేసాను, ఇంకా ఎల్లిగడ్డ వేసాను, రెండు దంచేస్తాను.
ఇదంతా మంచిగా కలిపేసుకుందాము. చేయ అవసరం లేదు పెట్టడము, ఎందుకంటే ఇందులో మొత్తం పడ్డాయి. తర్వాత మనం లాస్ట్లో మిరియాల పొడి వేసుకుందాము. ఇష్టముంటే చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. తర్వాత మనం లాస్ట్లో వేసుకుందాం. మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇంకా మొత్తం సింపుల్గా అయిపోతుంది మనకు, అంత చేయి పెట్టవలసిన అవసరం కూడా ఉండదు. మనము మొదలే కడిగి పెట్టేసుకుంటే అయిపోతుంది, చేయి పెట్టవలసిన అవసరం ఉండదు. పెద్దగా ఉంటే చాలు గిన్నె. మనం స్టవ్ ఆన్ చేసుకుందాము. మనం ఇది పైన పెట్టేసుకుందాం, పొయ్యి పైన, పొయ్యి మీద పెట్టేస్తాను, పొయ్యి మీద పెట్టేస్తాను. మనం ప్లేట్ కూడా పెట్టేసుకుందాము. కానీ సిమ్ముల్లో పెడుతున్నాను, ఎందుకంటే మనకి స్టీల్ గిన్నె కాబట్టి మనము కొంచెం జాగ్రత్తగానే వండుకోవాలి, మాడుతుంది అనమాట. సిమ్లో పెట్టేశాను, కొద్దిసేపు అయినాక మళ్ళీ చూపిస్తాను. మనకు ఉడికింది కర్రీ మొత్తం ఉడికేసింది. మనకి 10 నిమిషాలు అయితే, ఎందుకంటే chicken తొందరగానే ఉడుకుతుంది కదా. కొంచెం నేను సాఫ్ట్గానే పెడుతున్నాను, మరీ ఫ్రై మొత్తం చేయట్లేదు. మనకు గ్రేవీ ఎక్కువ వద్దు, సాఫ్ట్గా ఉండేటట్టు చూసు. ఇందులో యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, మిరియాలు వేసాను, పొడి చేసుకున్నాను. ఇందులో వేసేసుకుందాము, బాగుంటుంది అనమాట chicken ఇవన్నీ వేస్తే. నేను కొద్దిగా చాట్ మసాలా కూడా వేస్తాను. కొద్దిగా చాట్ మసాలా కూడా వేసుకుందాము. మనకి ఇవన్నీ వేస్తే ఎందుకు బాగుంటుంది, బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు సిమ్లోనే ఉడికించాను నేను, ఇక మొత్తం సిమ్లోనే నడుస్తుంది, స్టీల్ది కాబట్టి. ఇది నాకు కాలుతుంది కొంచెం, నాకు అలవాటు అనమాట, కొంచెం పట్టుకుంటాను. నాకు తినాలనిపించేటట్లు ఉన్నది కదా.
వస్తుంది.
ఇట్లా కొంచెం ఇట్లా మనం ఇట్లా లిక్విడ్ లాగానే ఉంచుకుందాము, మరి ఇట్లా మనకు ఫ్రై లాగా అవసరం లేదు, మొత్తం ఫ్రై వద్దు. ఇలా చేస్తున్నాం, ఒక 5 నిమిషాలు ఉంచేసుకుందాం. ఇదంతా మనకు మసాలా కూడా పడుతుంది. ఇది మన కొరియాండర్ కూడా వేసుకుందాం పైన. కొంచెం మనం ఉంచాము కదా కొరియాండరు, ఇందులో పైన వేస్తున్నాను. ఎందుకంటే మనం మొత్తం ఆల్మోస్ట్ మొత్తం వేసేసుకున్నాం కదా, అన్ని మసాలాలు అన్నీ వేసుకున్నాము, ఎందుకంటే మనం పైన వేసుకుందాం అన్నమాట. ఈ ఫ్లేవర్ కూడా మళ్ళీ పైన మంచిగా ఉంటుంది. ఇలా సింపుల్గా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు అని చూపిస్తున్నాను.
మళ్ళీ
ఒక 5 నిమిషాలు ఉంచేసుకుందాము, కథ మనకు chicken fry రెడీ అయిపోతుంది. మనం ఒకసారి చూసుకుందాము, మనకు రెడీ అయిపోయింది.
స్టవ్ బంద్ చేసుకుందాం. కిందకి పెట్టేస్తాను. ఇది కాలుతలేదు నాకు, కొంచెం నాకు అలవాటు, మీరు పట్టుకోకండి మళ్ళా నన్ను చూసి. ఇది మనకు రెడీ అయిపోయింది. మనం మజ్జిగ కూడా చేసుకుందాము. మనకి ఇది ఫ్రై లాగా ఉంది కదా, ఇది మంచిగా దీనికి పెరుగు చేసుకుంటున్నాను. అందులో మనం అన్నీ వేసుకుందాము. ఇవన్నీ కట్ చేస్తాను అనమాట. ఇందులో పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, మనకు ఇవి ఆనియన్ 4 ఉన్నాయన్నమాట. ఇందులో వేసేసుకుందాము. ఇలా చేసుకుంటే బాగుంటుంది మనకు. అప్పుడప్పుడు కూడా మనకు తాగొచ్చు కూడా, అన్నంలోనే కాకుండా కూడా మనకు కొంచెం సలువ కూడా ఉంటుంది, మనకు బాడీలో. కొంచెం మనం పలసగా చేసుకోవాలి. నేను ఇందులో సాల్ట్ కూడా వేసుకుందాము. మనకు దీనికి తగినంత సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు మనం వాటర్ పోసుకుందాము, ఎందుకంటే మనకు తిక్కుగా ఉందన్నమాట. ఇది గట్టి పెరుగు, వాటర్ వేయలేని పెరుగు అనమాట. నేను ఇలా ఇలా చేశాను. ఇందులో ఇప్పుడు మనం వాటర్ పోసుకుందాము. మనకి ఎంత అవసరం ఉంటుందో అలా. మనకు కొంచెం గట్టిగా కావాలనుకుంటే గట్టిగా, కొంచెం మనకు లిక్విడ్ లాగా ఉంటే లిక్విడ్ లాగా చాలు మనకి ఇక. ఎందుకంటే మరి పలసగా ఉన్నా బాగుండదు. ఇలా ఈరోజు నేను సింపుల్గా chicken fry ఇలా మజ్జిగ చేసుకున్నానండి. చాలా బాగుంటుంది మనకు. అట్లా ఫ్రై చేసుకున్నప్పుడు ఇది చేసుకోవాలి. మనం బిర్యానీ ఇంట్లో వండుకుంటాం కదా, ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.